Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఏం తెలుసు కదా మీకు, ముద్రగడ పద్మనాభం. యాక్చువల్గా ఈయన పేరు ముద్రగడ పద్మనాభం, కాపు ఉద్యమ నేత, మంచి నాయకుడు. గతంలో ఈయనకి చాలా అంటే చాలా పేరు ప్రఖ్యాతి భయంకరంగా ఉంది. కానీ ఈయన మొన్న ఎన్నికల్లో 2024 సార్వత్రిక సాధారణ ఎన్నికల్లో భయంకరంగా విమర్శలకు గురై ట్రోలింగ్ అయి అనవసరంగా బదనాం అయిపోయిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం. ఈయన ఒక కొన్ని కీలకమైన అప్డేట్స్ కామెంట్స్ చేశారు. ఏంటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తాను, ఇది నా సవాల్. పవన్ కళ్యాణ్ కనుక గెలిస్తే ముద్రగడ పద్మనాభంగా ఉన్న నా పేరుని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అని సవాల్ ఇసిరారు ఈ మహానాయకుడు. భయంకరంగా మెజార్టీతో గెలిచేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈయన మంచి ఉద్యమం అయితే కాపుల కోసం చాలా పోరాడాడు, ముందున్నాడు, ఎంతో అంటే ఎంతో సేవ చేశాడు. కానీ చివరాఖరి దశలో మనిషి అతఃపాతాలను పడిపోతాడని ఏదైతే మనం గతంలో విన్నామో చదివామో అదే దిశగా ఈ వ్యక్తి అలా వెళ్ళాడు. చివరికి జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరాడు. ఈయన యాక్చువల్గా జనసేనలో పవన్ కళ్యాణ్ ఆహ్వానిస్తే వెళ్తా అనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వలేదు. సో ఈయన కూడా ఏం చేశాడు, వెళ్ళలేక వైఎస్ఆర్సీపీలో చేరాడు. ఇప్పుడు నేను గతంలో కూడా కొన్ని వీడియోలు చూడండి మనవి, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మునిగిపోయే పడవ, సో దాని జోలికి వెళ్ళకండి నేను ఎన్నోసార్లు చెప్పాను. కానీ మునిగిపోయే పడవకి సవాలు విసిరాడు, నేను ఒడ్డుకు చేరుతాం, మీసాలు తొడాలు కొట్టాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతో అక్కడ గెలిచేశారు పిఠాపురంలో. ఇప్పుడు ఈయన ఏమన్నారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరుని రెడ్డిగా మార్చుకుంటాను, నా పేరు పక్కన పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అని సవాలు విసిరారు. ఈ క్రమంలో ఏమైంది, ఈయన ఏం చెప్పారు, మా ఇద్దరి మధ్య చిచ్చులు పెడుతున్నారు, మా ఇంట్లో చిచ్చులు పెడుతున్నారు. వీళ్ళ కుమార్తె అయిన క్రాంతి గారు కూడా ప్రెస్ ముందరకు వచ్చి కీలకమైన అప్డేట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి మా నాన్న వినియోగించుకుని హౌలేగాని చేస్తున్నాడు, సో నేను పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తున్నాను అని ఆవిడ కూడా జనసేనకు సపోర్ట్ చేసింది. ఈ ఒక్క నాయకుడు మాత్రం చేయలేదు. ఈయన ఏంటో జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తాడు గెలిచేస్తాడని ఒక పిచ్చోళ్ళ వెళ్ళిపోయాడు. కానీ తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు పవన్ కళ్యాణ్ గారు ఏమో గెలిచేశారు. ఇప్పుడు ఈయన రేపొద్దున మన రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్లియర్గా క్లారిటీగా కొన్ని విషయాలు చెప్పారు. ఏంటి, పవన్ కళ్యాణ్ గెలిచారు కాబట్టి నేను ఇచ్చిన మాట మీద నిలబెడుతున్నాను, సో నా పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటా అని తెలిపారు. నేను ఎప్పుడైతే ఈ పేరు చెప్పారో రెడ్డిలో ఉన్న కొంతమంది వాళ్ళందరూ ఆహ్వానించలేదంట. నువ్వు నీ కులంలో ఉండు, మా కులంలోకి ఎందుకు వస్తాను కొంతమంది తిరస్కరించారంట. సో ఇప్పుడు అఫీషియల్గా ఇష్యూ వచ్చేసింది, నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఇకపై ఈయన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డి, అంటే ఇప్పుడు ఈయన రెడ్డిగా మారిపోయాడు. ఈయన ఎందుకే నాకు అర్థం కాదు, ఒక కులంలో పుట్టావు, మంచి కులంలో పుట్టావు, మంచి నాయకుడివి, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని చూసి ఎగిరావు? నేను ఎప్పుడో చెప్తున్నాను, పులివెందుల పులి కాదురా బాబు, అది పిల్లి, మునిగిపోయి పడవెక్కాను అనుకుంటున్నా కానీ అది టైటానిక్ పడవ, ఎక్కడో ఒకటి బొక్క ఉంది, మునిగిపోతారని చెప్తున్నాను కూడా మీరు వెళ్ళారు, అనవసరంగా బదనాం అయ్యారు. ఇప్పుడు ఈయన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చిందంట. అంటే now onwards ఈయన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డి, ఈయన ఇలా పిలవాలంట. ఏముంది నాకు అర్థం కాదు.
కాపు సోదరులారా, మీకు కూడా చెప్తున్నాను, ఇలాంటి సోకాల్ ఫెలోస్ని మీరు నాయకులుగా పెట్టుకోకండి. వీళ్ళు మీ పేరు చెప్పుకుని రాజకీయం చేసుకుని వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం ఎన్నో అంటే ఎన్నో ఎత్తుగడలు మనుగడలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ అనవసరంగా బలికా బక్రా మిమ్మల్ని చేస్తున్నారు. దయవుంచి మీరే రండి, మీరే వచ్చి మీరే నాయకులుగా నిలబడండి. ఎందుకు ఇలాంటి ఉప్మాగాల్ని చెంచాగాల్ని ఎందుకు చేసుకుని తిరుగుతారు? ఇప్పుడు చూడండి, మీకోసం నిలబడ్డాడు, ఏమైనా అదేంటి మీకోసం నిలబడ్డాడు, ఇప్పుడు ఏంటి పద్మావరెడ్డిగా మార్చుకున్నాడు. ఇతను మీకు ఏం సేవ చేశాడు? కొంచెం ఆలోచించండి. ఎవరన్నా ఒక నాయకుడిగా పెట్టుకున్న బదులు అదేదో మనమే ఉంటే సెట్ అవుతుంది కదా, ఆ విధంగా మనం థింక్ చేయండి, మెచ్యూరిటీ లెవెల్గా వెళ్ళండి. ముద్రగడ పద్మనాభం గారు, మీకు కూడా నేను చెప్తున్నాను, పెద్దలు ఎంత కాదనుకున్నా ఒక సీనియర్ నాయకుడు ఇప్పటికి కూడా గౌరవించే మాట్లాడుతున్నాను. ఇకపై అయినా ఒళ్ళు దగ్గరెట్టుకుని తిన్నంగా అయినా ఉండండి. లేని పక్షంలో ఇప్పుడు రేపు ఇంకోటి ఎవడో వచ్చాడు నేను చౌదరిగా మార్చుకుంటాను అన్నా కూడా అంటావు. అలాంటి ఎత్తుగడలోకి వెళ్లకుండా శుభ్రంగా ఉన్నావు, హ్యాపీగా ఉండు, ఉన్న శేష జీవితాన్ని హాయిగా రామకృష్ణ అనుకుంటూ గడిపే. ఎందుకు నీకు ఈ రాజకీయాలు ఇవన్నీ? శుభ్రంగా ఉన్న పేరంతా చెడగొట్టుకున్నావు చూడు. పాప నీ వల్ల నీ జాతి, నీ కులం, నీ ప్రాంతం, నీ కుటుంబ సభ్యులు అందరూ చేదరించుకుంటున్నారు. ఎందుకు అవసరమా? జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవడైనా బాగుపడిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఉన్నారంటే కింద కామెంట్స్లో తెలపండి. చూడండి, ఇప్పుడు ఆ మంచిగా ఉన్న పేరుని ఎలా చేసుకున్నారు, రెడ్డిగా మార్చుకుని వెళ్ళిపోయారు. అందరి మధ్యలో ఎర్రపాపలు అయిపోయారు మీరు. ఈ సవాల్ విసరణ ఆపి హుందాగా మంచిగా చేస్తే బాగుంటుంది, లేదా కామ్గా ఇంట్లో కూర్చోండి, ఉప్మా తింటూ కూర్చోండి. ఇది ఇకపై ఈయన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డి అంట. సో ఆ పేరు మార్చుకున్న సందర్భంగా మీకు శుభాభినందనలు. ఇక్కడైనా తినంగా ఉండండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.